ఓం శ్రీ సాయిరామ్. తల్లి, తండ్రి, గురువు, దైవము సమస్తము అయిన భగవాన్ శ్రీ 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 సత్యసాయిబాబా వారి దివ్య పాదార విందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. శివశక్తి నుండి సాయి శక్తి శ్రీమతి సవితా సతీష్ అన్నే గారి పుస్తక పఠనం తరువాయి భాగం. భోజనాన్ని స్వీకరించటం. కాలం గడిచిపోతూ ఉన్నది. పాఠశాలలో నా విద్యాభ్యాసం ముగిసిన తర్వాత హైదరాబాదుకు చెందిన సతీష్ రాజ్ అన్నే అనబడే వ్యక్తితో నా వివాహం నిశ్చయమైంది. పెళ్లి రోజు దగ్గరికి వస్తున్న కొద్దీ నా బాబాకి నేను దూరంగా వెళ్ళిపోతున్నానన్న బాధ నాలో ఎక్కువైంది. నా మనసంతా చాలా అస్థిమితంగా ఉంది. వివాహమైన తర్వాత నా భర్త ఇంటికి వెళ్ళేటప్పుడు నాకు ఏది వెంట తీసుకువెళ్ళాలన్న కోరిక కలగలేదు. మా మందిరంలో అప్పటి వరకు మేము పూజిస్తూ ఉన్న బాబా ఫోటో తప్ప అంతకు మించి నాకు ఏ కోరిక లేదు. బాబాను వీడి వెళుతున్నానన్న భావన వస్తేనే నా కళ్ళ వెంట ధారగా నీళ్లు కారిపోతూ ఉన్నాయి. నా కుటుంబ సభ్యులను విడిచి అత్తవారింటికి వెళుతున్నందుకు నాకు నిజానికి ఏమాత్రము బాధగా లేదు. కానీ బాబాను విడిచి వెళ్తున్నందుకు మాత్రము చాలా బాధగా ఉన్నది. నిజానికి ఆయన నన్ను ఇంకా దగ్గరికి చేర్చుకుంటున్నారన్న విషయము అప్పుడు నాకు తెలియలేదు. హైదరాబాదులో బాబా మందిరము, శివము, పుట్టపర్తి కూడా నాకు బాగా దగ్గర అవుతాయి షోలాపూర్ కంటే. కానీ మేము రోజూ పూజ చేస్తున్న బాబా ఫోటోను నాతో తీసుకువెళ్ళాలన్న కోరిక నాలో చాలా బలంగా ఉన్నది. కానీ బాబా ఫోటో దేవుడి మందిరంలో ఉన్నది. రోజు మా కుటుంబం అంతా ఆ ఫోటోలో బాబాని ఆరాధించేవారు. పైగా ఆ ఫోటోలో నుండి విభూతి వచ్చింది కూడా. అలాంటప్పుడు ఆ ఫోటోను నాకు ఇమ్మని ఎలా అడగగలను? కానీ చివరకు ధైర్యం చేసి అమ్మని అడిగాను. ముందుగా ఆవిడ చాలా షాక్ గురైంది. అసాధారణమైన నా కోరికను విని ఆమె చాలా ఆశ్చర్యపడింది. కానీ తర్వాత తేరుకొని ఆ ఫోటోను తీసుకుపోవడానికి అనుమతి ఇచ్చింది. నేను ఆనందంతో పొంగిపోయాను. పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లుగా అనిపించింది నాకు. బాబా ఫోటోను అత్తవారింటికి తెచ్చుకున్నాను. కానీ మా అత్తగారింట్లో బాబా గురించి అంతగా నమ్మకం లేదు. మాది ఉమ్మడి కుటుంబం. అందువలన బాబాకు పూజ చేయటానికి అవకాశం లేకపోవటం వలన మనసులోనే ఆయనని ధ్యానం చేసుకునేదాన్ని. ఒక్కొక్కసారి దుఃఖం పొంగుకు వచ్చేది. కానీ ఇంటి నియమాలను ఎదిరించే సాహసం చేసేదాన్ని కాదు. కానీ ఏదో ఒక రోజున భవిష్యత్తులో ఈ ఇంట్లో వారు బాబాను తప్పక పూజిస్తారని నా నమ్మకం.
ఉమ్మడి కుటుంబం కావటం వలన పని చాలా ఎక్కువగా ఉండేది. అంతేకాకుండా ఇంటికి చెందిన షాపు యొక్క సామాను ఉంచే గోడౌన్ కూడా ఇంట్లోనే ఉండటం వలన ఆ పని కూడా చేయవలసి వచ్చేది. ఆ తర్వాత వెంటనే ఇద్దరు మగపిల్లలు మాకు కలిగారు, సూరజ్, సచిన్. సూరజ్ పుట్టగానే మా జీవితాల్లో చాలా ఆనందపు వెలుగు తొంగి చూసింది. సచిన్ పుట్టాక మాకు చాలా తృప్తి కలిగింది. అందువల్ల అతడిని మేము సంతోష్ అనే పిలిచేవాళ్ళం. ఇద్దరు పిల్లల పెంపకం, పెరిగిన ఇంటి బాధ్యతలు, వీటితో పని ఒత్తిడి కారణంగా బాబా యందు శ్రద్ధ చూపించటానికే అవకాశం ఉండేది కాదు. చిన్నతనంలో లాగా ఇప్పుడు బాబాతో సమయం గడిపే అవకాశమే ఉండడం లేదు. నేను షిరిడీ సాయి సచ్చరిత్ర పారాయణం చేస్తూ ఉండేదాన్ని. షిరిడీ సాయి బాబావారి పూర్వావతారం. నాకు ఆయన యందు అంతగా ఆసక్తి ఉండేది కాదు. కానీ ఆయన ఫోటో ఎక్కడ కనబడినా తల వంచి నమస్కారం మాత్రం చేసేదాన్ని. నిజానికి షెగ్రావ్కి చెందిన గజానన్ మహారాజు, అక్కల్కోట్ చెందిన స్వామి సమర్థ గొప్ప సాధువులు. కానీ ఎందుకో నా మనసులో శ్రీ సత్యసాయి బాబా వారి రూపము గాఢంగా ముద్రించబడింది. ఒక గురువారము నాడు నేను షిరిడీ సాయి మందిరానికి వెళ్ళాను. దేశం నలుమూలల నుంచి భక్తులు షిరిడీ సాయిని దర్శించటానికి షిరిడీ సాయి మందిరానికి దర్శనార్థమై వెళ్తుంటారు. ఆ విధంగా నాకు కూడా ఎప్పుడైనా కానీ షిరిడీ వెళ్ళే అవకాశం వస్తుందా అని మనసులో ఒక ఆలోచన వచ్చింది. ఆ తర్వాత నేను అసలు ఆ విషయమే మర్చిపోయాను. కానీ భగవంతుడు భక్తుని చిన్న కోరికను కూడా గమనించి తీరుస్తాడు. అదే వారంలో 3 రోజులు వరుసగా సెలవులు కలిసి రావడం వలన మావారు షిరిడి వెళ్ళి వద్దామని అన్నారు. మేము ఇద్దరం మా పిల్లలు ఇద్దరిని తీసుకుని షిరిడి వెళ్ళాము. షిరిడి సాయి విగ్రహ రూపాన్ని దర్శించిన తర్వాత మాకు చాలా ఆనందంగా అనిపించింది. ఆయన విగ్రహము ఎంత సజీవంగా ఉన్నదంటే చూసిన వారికి ఆయన తమతో మాట్లాడుతున్నట్లే అనిపిస్తుంది. ఆ తర్వాత మేము ద్వారకామాయి దర్శనం చేరుకున్నాము. నిరంతరము వెలుగుతూ మండుతుండేది దుని. ఆయన మంచినీళ్ళు నిల్వ చేసుకోవడం కోసం వాడుకున్న మట్టి కుండ, ఇంకా ఆయన వాడిన మరికొన్ని వస్తువులు కూడా చూశాము. భగవంతుడు సంకల్పిస్తే తప్ప దైవ దర్శనం లభించదు అంటూ ఉంటారు పెద్దవాళ్ళు. షెగ్రావ్కు చెందిన గజానన్ మహారాజు వారి సందర్శనంలో మాకు ఇటువంటి అనుభవమే కలిగింది. ఒకసారి మేము షెగ్రావ్కు వెళ్ళాలి అని అనుకున్నప్పుడు రిజర్వేషన్లు మొత్తం అయిపోయాయి. కానీ ఇంతలో మాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఒక అతను వచ్చి ఏదో కారణాల వల్ల అతని టిక్కెట్లు రద్దు చేసుకోవడం, అవి మేము కొనుక్కోవడం వెంట వెంటనే జరిగింది. అంటే మేము గజానన్ మహారాజు దర్శనానికి వెళ్ళాలని మహారాజ్ వారి సంకల్పం. మేము షెగావ్ చేరుకున్నాము. భక్తి గౌరవములతో గజానన్ మహారాజు గారి సమాధిని దర్శించాము.
సమాధి చుట్టూ పరిసరాలు ఎంత పరిశుభ్రంగా అందంగా ఉన్నాయంటే అది 100 ఏళ్ల క్రిందట నిర్మించబడిందంటే నమ్మశక్యంగా లేదు. చిన్నదైన ఆ గ్రామం కూడా చాలా అందంగా నాగరికత అభివృద్ధి చెందింది. గజానన్ మహారాజు వారి సమకాలీనులు కొందరిని కూడా మేము కలుసుకున్నాము. కానీ చాలా వృద్ధులు కావటం వలన వారి మాట స్పష్టంగా లేదు. వాళ్ళు ఎక్కువ మాట్లాడలేకపోతున్నారు. గజానన్ మహారాజు నివాసం చేసిన శివాలయం పూర్తిగా శిథిలావస్థలో ఉన్నది. శివలింగం తప్ప అక్కడ ఇంకేమీ లేదు. గజానన్ మహారాజు కూర్చునే శివాలయానికి వెళ్ళాము. నేను 16 సోమవారాల వ్రతం పాటిస్తున్న సమయంలో ఇలా శివాలయానికి వెళ్ళగలిగే అవకాశం నాకు లభించింది. స్కూలులో చదువుకున్నప్పటి నుంచి నేను వ్రతాన్ని పాటిస్తున్నప్పటికీ ఇలా వ్రతంలో ఉండగా సోమవారం నాడు శివాలయానికి వెళ్ళగలగటం ఇప్పుడే సాధ్యమైంది. ఎప్పుడూ స్కూలు, ట్యూషన్లు, ఇంటి పని, హోంవర్కు వీటితోనే సరిపోయేది. ఇంకా గుడికి వెళ్ళే టైం ఎక్కడిది? ఎన్నో అడ్డంకులు ఎదురైనప్పటికీ ప్రసాదం మాత్రం దొరికేది. భగవంతుడు భక్తునికి పరీక్షలు పెడతాడు అన్నది సత్యం కాదా? అక్కల్కోట్ స్వామి సమర్థ మహారాజ్ గారిది కూడా నాకు ఒక మరపురాని అనుభవం కలిగింది. వారి ఫోటోకు నమస్కారం చేస్తూ క్షమాపణ అర్థిస్తాను. ఒక గురువారం నాడు అమ్మ తర్వాతి గురువారం నాడు షీరా చేసి బాబాకి, స్వామి మహారాజ్కి నైవేద్యం పెడతానని అనుకుంది. ఆ గురువారం నాడు ఇంట్లో నేను ఒక్కదాన్నే ఒంటరిగా ఉన్నాను. స్కూలుకు వెళ్ళే తొందరలో అమ్మ ఆ రోజు పూజ నన్ను చెయ్యమని చెప్పింది. ఆ రోజు ఇంట్లో ఇల్లు శుభ్రం చేసే పని చాలా ఉన్నది. ఒక పని తర్వాత మరొక పని చేస్తూ ఉన్నప్పటికీ చేయవలసిన పని ఇంకా చాలా ఉన్నది. అన్నం తినడానికి కూడా టైం ఉంటుందో లేదో అన్నట్లు ఉన్నది. ఇంట్లో అందరూ కడుపు నిండా తింటుండగా దేవుడికి మాత్రం ఎప్పుడూ పంచదారే పెట్టడం ఏమిటి అని పూజ చేస్తుండగా ఒక చిన్న సందేహం వచ్చింది. అందువల్ల కొద్దిగా షీరా చేసి దేవుడికి నైవేద్యం పెట్టాను. సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చాక మందిరంలోకి వెళ్ళి దండం పెట్టుకు వచ్చాక, నువ్వు షీరా చేసి దేవునికి నైవేద్యం పెట్టావా అని అమ్మ అడిగింది. అవును పెట్టాను అని చెప్పాను. ఈ విషయం ఆవిడికి ఎలా తెలిసిందా అని ఆశ్చర్యపడుతూ ఆవిడిని అడిగినప్పుడు తాను క్రిందటి లక్ష్మీవారం అంటే గురువారం నాడు వచ్చే గురువారం నాడు షీరా చేసి నైవేద్యం పెట్టాలని అనుకొని తీరా గురువారం నాడు ఆ విషయం మర్చిపోయిందట. అయితే స్కూలుకు చేరుకున్నాక ఆవిడికి నైవేద్యం మర్చిపోయిన విషయం గుర్తుకు వచ్చి ఒకవేళ దేవుడి నిర్ణయం అయితే సవిత షీరా నైవేద్యం పెడుతుంది అని అనుకున్నదట.
అంతేకాకుండా ఆవిడ ఇంకా చాలా అన్నారు. భగవంతునికి సవిత చేసే షీరా నైవేద్యం ఇష్టం కనుకనే అలా ఆయన నీ చేత అలా చేయించుకున్నారు అన్నది. నేను స్వామి సమర్థ భక్తురాలిని కాదు, ఆయన పట్ల అంత ఆసక్తి కూడా లేదు. ఇంతకు ముందే చెప్పినట్లుగా స్వామి సమర్థ ఫోటోలు చూసి నా ప్రణామములు సమర్పించి వారిని క్షమాపణ వేడుకున్నాను, అంతే. అయినప్పటికీ వారు దయతో ఈ చిన్న సంఘటన ద్వారా చాలా మనసుకు హత్తుకునే విధంగా తన ఉనికిని నాకు తెలియచేశారు. ఒకసారి మా వారు చాలా ముఖ్యమైన కాగితాలను ఎక్కడో పోగొట్టుకున్నారు. చాలా వెతికారు, కానీ ఎక్కడా దొరకలేదు. చాలా ఆందోళన చెందారు మా వారు. ఆ కాగితాలు దొరికితే భార్యతో సహా షిరిడీ వస్తానని, దర్శనం చేసుకుంటానని మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్నారు శరణాగతి భావముతో. తర్వాత కాగితాలు దొరికాయి, కానీ షిరిడి వెళ్ళే అవకాశం దొరకలేదు. అందువల్ల మేము ఆ డబ్బు ఖర్చు పెట్టి ఒక దంపతులను షిరిడి పంపించాము. మొక్కు తీర్చుకోవాలని స్వయంగా మేమే వెళ్ళాలని ఎంతగా అనిపించినా వీలు పడక మేము వెళ్ళలేదు. 2 రోజుల తర్వాత తెల్లవారుజామున 5 గంటలకి షిరిడీలో ఉన్నట్లు బాబా దర్శనం చేసుకుంటున్నట్లుగా కల వచ్చింది. నాకు వచ్చిన కలను గురించి మా వారితో చెప్పాను. మేము షిరిడీకి పంపించిన దంపతులు దర్శనం చేసుకుని తిరిగి వచ్చేశారు. నేను అక్కడ వాళ్ళకి ప్రత్యక్షంగా ఆ సమయంలో కనిపించినట్లు వారు ప్రమాణం చేసి మరీ చెప్పారు. ఉదయం 5 గంటలకి వాళ్ళు దర్శనం చేసుకుంటున్నప్పుడు వెనుక నుంచి వారికి నా గొంతు వినిపించిందట. వెనుకకు తిరిగి చూస్తే ఎవరూ కనిపించలేదట. ఇలా 3 సార్లు జరిగిందట. వాళ్ళు మళ్ళీ మళ్ళీ ప్రమాణం చేసి మరీ ఈ విషయాన్ని చెప్పారు. మేము ఇద్దరం చాలా ఆశ్చర్యపోయి ఒకరి ముఖం ఒకరం నివ్వరపోతూ చూసుకున్నాము. నాలోని ఆత్మ అలా వెళ్ళి దర్శనం చేసుకుందా? ఈనాటికి నాకు భగవంతుడి ఈ అద్భుతమైన లీల అర్థం కాదు. నేను ఎప్పుడూ జపం చేయడానికి కూర్చున్నా నాకు నేనొక ఎత్తైన పర్వతం పైన కూర్చొని జపం చేస్తున్న భావం కలుగుతుంటుంది. నాకు చిన్నతనం నుండి జపం చేయడం అన్నా, మొక్కులు మొక్కటం, నియమాలు వ్రతాలు పాటించడం అన్నా చాలా ఇష్టం. భక్తుల భక్తి తీవ్రతను బట్టి వారి వారి ప్రార్థనలను ఆలకించి తన దగ్గరకు చేర్చుకుంటూ ఉంటారు. కానీ ఇది ఎప్పుడు ఎలా జరుగుతుందన్నది సంగతి మనకి తెలియదు. అది మన చేతులలో ఉండదు. నేను చాలా చిన్న వయసులో ఉన్నప్పుడు మా సోదరి ఒక ఆమె తరచూ హైదరాబాదు వెళ్ళి వస్తుండేది. అక్కడి విశేషాలను, ఆ నగరాన్ని గురించి చాలా వర్ణిస్తూ చెబుతూ ఉండేది. ఆవిడ చెప్పే విషయాలు, హైదరాబాదు నగర వర్ణన వింటుంటే నాకు కూడా హైదరాబాద్ వెళ్ళాలని చాలా అనిపించింది. కానీ మా కుటుంబం ఆర్థిక ఇబ్బందుల కారణంగా అది సాధ్యపడలేదు. కానీ ఒక్కసారైనా హైదరాబాద్ వెళ్ళాలని చాలా కోరికగా ఉండేది. మనకు తెలియదు, కానీ భగవాన్కి మనలోని చాలా చిన్న చిన్న కోరికలు కూడా పూర్తిగా తెలుసు. మనకు తెలియకుండానే సరైన సమయం వచ్చినప్పుడు ఆ కోరికలను తీరుస్తారు. అనుకోకుండా హైదరాబాదుకు చెందిన వ్యక్తితో నాకు వివాహం జరిగింది. శివలింగాకారంలో నిర్మించబడిన భగవాన్ మందిరం శివం హైదరాబాదులోనే ఉన్నది. పుట్టపర్తి కూడా హైదరాబాదుకు దగ్గర. ఆ విధంగా భగవాన్ బాబా భక్తుల మనసులలోని కోరికలను గుర్తించి వాటిని తీర్చి తనకు దగ్గరగా చేర్చుకుంటారు. నా వివాహం జరిగినప్పుడు మా అత్తవారింట్లో నేను ఒక్కదానిని బాబా భక్తురాలని, కానీ ఇప్పుడు మాత్రం ఇంచుమించు ఆ కుటుంబంలో అందరూ బాబా భక్తులుగా మారిపోయారు. మా పుట్టింటిలో లాగే ఇప్పుడు అత్తగారింట్లో కూడా రోజు బాబాకి పూజలు జరుగుతున్నాయి. 1990వ సంవత్సరంలో బాబ్రీ మసీదు రామమందిరం విషయంలో పెద్ద వివాదం చెలరేగి దేశమంతా అశాంతి అల్లకల్లోలం ఏర్పడటానికి కారణమయ్యింది. హైదరాబాదులో కూడా అల్లర్లు చెలరేగాయి. ముఖ్యంగా హైదరాబాదులో తీవ్ర ఉద్రిక్తత నెలకొన్నది. బాబాకి ఉత్తరం రాయాలని అనుకున్నాను. బాబావారి చిత్రపటాన్ని తుడిచి శుభ్రం చేస్తున్నప్పుడు కూడా బాబాకి ఉత్తరం రాయాలని అనిపించింది. కానీ ఇంట్లో పని ఒత్తిడితో తీరిక లేకపోవటం వలన ఏ క్షణంలో కర్ఫ్యూ పెట్టేస్తారేమోనన్న భయం వలన కర్ఫ్యూ పెడితే ఇంటి నుంచి బయటికి వెళ్ళడానికి వీలు కాదేమోనన్న ఆందోళనలలో ఉత్తరము వ్రాయలేకపోయాను. కొన్నిసార్లు వారం రోజులు పైగా కర్ఫ్యూ కొనసాగింది. రోజు ఏదో ఒక వార్త వినవలసి వస్తుండేది. రోజంతా ఎలాగో గడిచిపోయినా రాత్రిళ్ళు మాత్రం చాలా భయం భయంగా ఉండేది. తుపాకుల మోతలు, జనాల ఆహాకారాలు వినిపించి చాలా భయంగా ఉండేది. హఠాత్తుగా విద్యుత్ సరఫరా నిలిచిపోతూ ఉండేది. ఎవరి ఇళ్లను దోపిడీ చేసి వినాశం సృష్టిస్తారో తెలిసేది కాదు. ఏ సమయంలో ఎవరి ఇంటిపై దుండగులు దాడి చేస్తారో తెలిసేది కాదు. ఇంట్లో ఎవరో ఒకరు రాత్రింబవళ్ళు కాపలా కాస్తూ ఉండేవాళ్ళం. ప్రజలు ఎంత బాధపడుతుండేవారో చెప్పనలవి కాదు. ఆ దుర్భరమైన రోజులను ఎన్నటికీ మరవటం సాధ్యం కాదు. ఇప్పటికీ ఆ రోజులను తలుచుకుంటే భయభయంగా ఉంటుంది. ఒక రోజున బాబావారి చిత్రపటాన్ని తుడుస్తూ బాబావారికి ఒక ఉత్తరం రాయాలి లేదా కనీసం ఒక టెలిగ్రామ్ పంపించాలని అనుకున్నాను. మందిరం, మసీదుల విషయంలో చెలరేగిన వివాదం వలన ప్రజలలో పెరిగిపోయిన అశాంతి, ఆందోళన, ప్రజలకు కలిగిన అసౌకర్యం, వారాల తరబడి కర్ఫ్యూ విధించబడటం, ప్రజల రాష్ట్ర ఆర్థిక పరిస్థితులను దెబ్బతీయటం మొదలైన విషయాలను గురించి బాబావారికి ఉత్తరం రాయాలని అనిపించింది. కానీ క్రమేణా ఉత్తరం రాయడం విషయం గురించి మర్చిపోయాను. ఒకవేళ ఉత్తరం రాసినా దానిని పోస్ట్ చేయడం ఎలా? పోలీసు, మిలిటరీ వాళ్ళు ఇంట్లో వాళ్ళని కిటికీ తలుపులు కూడా తీయనిచ్చేవారు కాదు.
అటువంటి తీవ్రమైన ఆందోళనకరమైన పరిస్థితుల్లో ఉండగా ఒక రోజున నాకు ఒక కల వచ్చింది. ఆ రోజు గురువారం. స్వామి మా ఇంటి గుమ్మం ముందు నిలిచి ఉన్నారు. నేను ఇంటి లోపల నిలబడి ఉన్నాను. బాబాగారితో పాటు మా మామగారు కూడా ఉన్నారు. నేను బాబావారి వైపే చూస్తూ ఉన్నాను. నా వైపు చూస్తూ బాబా నా మాతృభాష అయిన మరాఠీలో నీ ఉత్తరానికి జవాబు ఇవ్వడానికే వచ్చాను అన్నారు. నేను వెంటనే ఉలిక్కిపడి లేచాను. నేను గడియారం వైపు చూశాను. అప్పటికి సరిగ్గా 15 నిమిషముల ముందే నేను పడుకున్నాను. మా వారికి వెంటనే నేను ఈ కలను గురించి చెప్పాను. ఇప్పటికీ ఆ కల గురించి తలుచుకుంటూ ఉంటే బాబా అన్న ఆ వాక్యము నా చెవుల్లో గింగురుమంటున్నట్లు అనిపిస్తుంది. ఆ తర్వాత కొద్ది రోజులలోనే ఆ చీకటి రోజులు ముగిసిపోయి వెనుకటి వలనే నగరంలో ప్రశాంతత నెలకొన్నది. ఇప్పటికీ ఈ అల్లర్లు చెలరేగి సుమారు 8 సంవత్సరాలు అయినప్పటికీ మరలా అటువంటి గడ్డు రోజులు రాలేదు. మళ్ళీ అటువంటి అల్లర్లు కానీ అంత తీవ్రంగా కర్ఫ్యూ విధింపబడడం కానీ జరగలేదు. భవిష్యత్తు గురించి నాకు తెలియదు, కానీ కలలో ఆ విధంగా బాబా దర్శనం ప్రసాదించడం, మాట్లాడడం మాకు బాగా ఊరటను కలిగించింది. ఓం శ్రీ సాయిరాం. తర్వాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్త లోకా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరాం.